ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పర్యవేక్షణలో మునుగోడు నియోజకవర్గ బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జ్ సూర్యాపేట జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ వెంకట్ నారాయణ గౌడ్ విలేకరులతో మాట్లాడుతూ కేసీఆర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడిన ఏనుగుల రాకేష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి వాదాన్ని తన గళాన్ని శాసనమండలిలో వినిపించి ప్రజా సమస్యలపైన అనునిత్యం పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఏనుగు రాకేష్ రెడ్డి అని అన్నారు. ఆయన గెలుపు ద్వారా నూతన ఉత్సాహం కలుగుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నారాయణపురం మండల కన్వీనర్ నర్రి నరసింహ, సర్పంచ్ల ఫోరం రాష్ట్ర మాజీ అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది. దీన్ని మేధావులు, పట్టభద్రులు అయినటువంటి అందరూ కూడా ఓటును వినియోగించుకుంటున్నారు, వినియోగి వినియోగించుకోవాలి కూడా. ఎందుకొరకంటే ఈ దేశ భవిష్యత్తు కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుపడాలంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ చక్కని వాడై, చదువుకున్నవాడై, బుద్ధిమంతుడై, వాళ్ళ కొరకు పనిచేసేవాడై ఉంటే చాలా బాగుంటుంది. అట్టి అభ్యర్థిని గెలిపించుకోవటానికి పట్టభద్రులందరూ కూడా ఒక మంచి విద్యావంతుని ఎన్నుకోవటానికి ఈరోజు ముందుకొచ్చినారు. అందరూ కూడా మంచి మెజార్టీతోటి గెలిపిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ప్రాథమిక హక్కు, తప్పకుండా దాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. ఎందుకొరకంటే ప్రజాస్వామ్యంలో ఆ ఎన్నిక జరిగితేనే, మీ ఓటు హక్కు ఉపయోగించుకుంటేనే నిజమైన మంచి మెంబర్ అంటే మీరు ఇచ్చే అతను మంచివాడుగా గెలుపొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటును ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా సౌహృదయులైన మంచి వాళ్ళు. ఈరోజు రాష్ట్రము కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. రాష్ట్రము చాలా మాయమాటలు నమ్మి ఎటువైపు ప్రయాణం చేస్తుంది. ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా ఒక బుద్ధిమంతుడైన అభ్యర్థి గెలిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తన వాణి బాణి అన్నీ వినిపించడానికి అవకాశం ఉంటుంది. పట్టభద్రులకు న్యాయం చేసినట్టయింది, అదేవిధంగా ప్రజలకు కూడా న్యాయం చేసినట్టయింది అని చెప్పేసి నేను తెలియపరుస్తున్నా. ఇప్పుడే నేను కూడా ఓటేసి రావడం జరిగింది మా సూర్యాపేట నియోజకవర్గంలో. ఇక్కడ నేను ఇన్ఛార్జిగా ఉంటిని. కాబట్టి తప్పకుండా మంచి హృదయం గల మా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, జగదీష్ రెడ్డి గారు, కేటీఆర్ గారు నిలబెట్టిన రాకేష్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతోటి రేపు జరగబోయే ఈ రోజు జరగబోయే ఎన్నికల్లో ఐదో తారీఖు నాడు ఖచ్చితంగా తప్పకుండా మంచి మెజార్టీతోటి మొదటి ప్రాధాన్యతతోటి గెలుస్తాడని చెప్పేసి తెలియపరుస్తున్నాను. జై హింద్.
పట్టభద్రుల నియోజ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో మేధావి అయినటువంటి మన ఏనుగుల రాకేష్ రెడ్డి గారు బిట్స్ పిలాన్లో చదివి అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ ప్రజా ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజలకు సేవ చేయడం కోసం సొంత దేశానికి, సొంత రాష్ట్రానికి వచ్చి ప్రజలందరికీ సేవ చేసుకుంటూ ఎనిమిది పది సంవత్సరాల నుంచి సంఘ సేవ చేస్తున్నటువంటి వ్యక్తికి మన పట్టభద్రులు, మేధావులు అందరూ కూడా ఓటేసి అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ఖమ్మం, నల్లగొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలో నిలబడ్డ రాకేష్ రెడ్డి గెలుపు కోసం తెలంగాణ రాష్ట్రం మొత్తం యావత్ విద్యావంతులు, నీతిపరుడు, మంచి బుద్ధులు గలవాడు రాకేష్ రెడ్డి అని వ్యక్తికి ఓట్లేసి అధిక మెజారిటీతో గెలిపిస్తందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యా విద్యావంతులు, మేధావులు అందరూ రాకేష్ రెడ్డి గెలుపు కోసం కృషి చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈరోజు ఓట్ల సరళింపు చూస్తే ఎక్కడ లేని విధంగా దేశంలో ఇటువంటి ఎన్నికలు ఎప్పుడు జరగని విధంగా కనివిని ఎరగని రీతిలో నీతి నిజాయితీగా మేము రాకేష్ రెడ్డికి ఓటేస్తామని పట్టభద్రులు స్వచ్ఛందంగా పోయి ఓటేస్తున్నారు. దీనికి నీతి నిజాయితీ కోసం ఇంకా ఈ వ్యవస్థ బతికున్నదా అని అని చెప్పేటందుకే ఈ పట్టభద్రుల ఎన్నికలో రాకేష్ రెడ్డి గెలిపే కారణము. కాబట్టి ఇటువంటి వ్యక్తిని కేసీఆర్ గారు నిలబెట్టి రాష్ట్రంలో ఉన్న రైతుల పక్షాన కానీ, కార్మికుల పక్షాన కానీ, అది ఇతర వర్గాల పక్షాన కానీ, పేదల పక్షాన కానీ గళమిప్పేందుకు రాజ రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళు ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా కోరుకున్నట్టు కనపడుతుంది. అందుకే ఇవాళ మేము అంటున్నాం, విద్యావంతులు, మేధావులకు అందరికీ పేరు పేరున ఈరోజు రాకేష్ రెడ్డికి ఓటేసిన ప్రతి ఒక్క ఓటరుకు మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అది నారాయణపురం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు.